అసలు ముఖేష్ అంబానీకి ఏమైంది? అపర కోటీశ్వరుడు ఎందుకు ఏడ్చాడు?
Tomorrow you'll see our... I don't want to talk much about it.
వెక్కి వెక్కి గుక్క తిప్పుకోకుండా ఏడ్చాడు ఆయన. వేల కోట్లు ఆస్తుంది, భారతదేశంలో నెంబర్ 1 కోటీశ్వరుడు, అపర కుబేరుడు, కానీ ఏడ్చాడు. ఎందుకు ఏడ్చాడు చెప్పనా? తన కొడుకు మాట్లాడిన 4 మాటలకి ఏడ్చాడు ఆయన. మైక్ తీసుకుని అనంత్ అంబానీ తన ప్రీ వెడ్డింగ్ సెరమనీలో 4 మాటలు చెప్పాడు. ఏమన్నాడో తెలుసా? మీరందరూ అనుకోవచ్చు నేను గోల్డెన్ స్పూన్ అని, లేదంటే పూల పాన్పుపై పెరిగాను, మా నాన్న ముఖేష్ అంబానీ కదా అని మీరు అందరూ అనుకోవచ్చు. కానీ నేను చాలా బాధలు పడ్డాను, చాలా అనారోగ్యాలు చూశాను, హెల్త్ బాగుండేది కాదు, ఎంత డబ్బు ఉండే ఏం సుఖం, ఆరోగ్యం లేదు. కానీ అవన్నీ నేను దాటుకుంటూ వచ్చాను, దానికి కారణం డబ్బు కాదు, మా అమ్మ మా నాన్న సపోర్టు అన్నాడు. ఆ మాటలకి నిజంగా అంబానీ ఏడ్చిన ఏడుపు చాలా స్వచ్ఛమైంది, చాలా ప్యూర్గా ఉన్నది. ఈ మాట మాట్లాడితే నేను ఇలా చెప్తే చాలామందికి నెగిటివ్గా కూడా ఉంటుంది, బొక్కలే ఏదో అలాగే ఉంటారు వాళ్ళు పెద్దోళ్ళు ఫంక్షన్స్లో సింపతి కోసం, లేదంటే దీనికోసం దానికోసం అని. కానే కాదు, నువ్వు నేను ఏడ్చావంటే మనకి డబ్బు లేదనో, ఇంకోటి లేదనో, ఇంకోటి లేదనో, ఇంకోటి లేదనో అన్నీ మనం కల్పించుకుని ఏడ్చేయి. కానీ అన్నీ ఉన్నాయి. ఓన్లీ ఇప్పుడు అంబానీ కొడుకు పెళ్లి కోసం వాళ్ళు 1000 కోట్లు ఖర్చు పెడుతున్నారు. సో అలాంటి పెళ్లి చేసుకునే పెళ్లి కొడుకు ఎందుకు ఏడ్చాడు? దాంట్లో ముఖ్యంగా అతనికి ఉండాల్సింది లేదు, అదేంటంటే హెల్త్ ప్రాబ్లమ్స్, ఒబేసిటీ, భయంకరంగా లావు ఉండేవాడు. ఇంకా ఈ మధ్యన కొంచెం పర్లేదు కానీ. సో మీ అందరికీ నేను అంబానీ కొడుగ్గా తెలుసు, నేను పూల పాన్పుపై పెరిగాను అనుకుంటున్నారు అందరూ, కానీ నేను చూసినన్ని ఎవరూ చూసుండ్రు. చాలా సఫర్ అయ్యాను, అయినా సరే నేను ఓవర్కమ్ చేసుకుని ఈరోజు మీ ముందు మాట్లాడుతున్నా అంటే దానికి కారణం మా అమ్మ మా నాన్న. ఇప్పుడు ఈ ఫంక్షన్ చేయడానికి మా అమ్మ రోజుకి 18 గంటలు కష్టపడింది అని చెప్పాడు తను. ఇది కూడా చాలా మందికి జోక్గా అనిపిస్తుంది, ఎందుకంటే అలాగే అంటారు వాళ్ళు ఎలా డబ్బు కట్టలు ఇసిరితే బోల్డు మంది వస్తారని. కానీ వాళ్ళు ఆ స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత అలాంటి డబ్బు కట్టలు ఇసిరేసి పని చేయించుకునే హ్యాపీనెస్ను కోరుకోరు. తన కొడుకు పెళ్లి తన చేతుల మీదుగా చేయాలని వాళ్ళ మదర్ రోజుకి 17 నుంచి 18 గంటలు ఆవిడ ప్లానింగ్ అని అదని ఇదని అన్ని చూసుకుందంట. ఎంత బ్యూటీ థింగ్ అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మన లైఫ్లో కూడా డబ్బు ఉంటేనే అన్నీ జరిగిపోతాయని చాలామంది అంటారు కదా. ఎస్, డబ్బు లేనిదే చావు కూడా ప్రశాంతంగా జరగదు. కానీ కొన్ని మనకి మెంటల్గా స్ట్రెంగ్త్నిచ్చే ఉంటాయి. అవి ఏంటో తెలుసా? ఇప్పుడు అనంత్ అంబానీ చెప్పినట్టు చాలా అనారోగ్యాలు వచ్చినప్పుడు చుట్టూ టాప్ స్పెషలిస్టులు ఉంటారు, ఫారెన్ నుంచి వచ్చిన డాక్టర్స్ ఉంటారు, మనోడు ఫారెన్లోనే ఉంటాడు, అవసరమైతే సర్జరీలు చేయించేసుకుని సన్నగా అయిపోవచ్చు. కానీ డబ్బు ఉంది, డాక్టర్లు ఉన్నారు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి అనే దానికంటే మా అమ్మ నాన్న ఉన్నారు, అరే ఏం కాదు నీకు అని చెప్పి ఒక ధైర్యం ఉంటుంది చూసావా, అది కొన్ని వేల లక్షల కోట్ల కంటే చాలా విలువైంది. నేను చెప్తున్నాను. నాకు ఎప్పుడు అనిపించింది అంటే అది నిన్న అంబానీ ఏడ్చినప్పుడు అనిపించింది నాకు. అసలు అంత పెద్ద మనిషి, అంత హుందాగా ఉండి, అంత టాప్ మైండ్ సెట్ ఉన్న వ్యక్తి ఎందుకు ఏడ్చాడు అంటే that's called emotion. ఆ ఎమోషన్ ఎప్పుడు వస్తుంది అంటే మన అనుకున్న వాళ్ళకి మన దగ్గర అన్నీ ఉన్నా సరే ఏమి ఇవ్వలేకపోతున్నామే అనే ఒక దాన్ని ఏమంటారు, నైరాశ్యంలోంచి పుడుతుంది అనమాట అది. సో కొడుకున్నాడు, కోట్ల ఆస్తుంది, కానీ ఆరోగ్యాన్ని ఇవ్వలేకపోయాడు. అయినా సరే ధైర్యాన్ని ఇచ్చాడు, ఒరే బాబు ఏం కాదు నేను ఉన్నానని చెప్పి. అదే మాటలు తన కొడుకు అనంత్ అంబానీ స్టేజ్ మీద మాట్లాడుతూ ఉంటే ఇంకా ఆపుకోలేక ఏడ్చేశాడు అతను. అందుకే ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, దయచేసి డబ్బు అనేది మన తలరాతలో రాసి పెట్టి, లేదంటే మనకి రావాలి అని ఉంటే మనం కష్టపడే దాంట్లోనే మనం పట్టుకున్నదల్లా సక్సెస్ అయ్యి అలా అలా వెళ్తూ ఉంటాం. ఎందుకంటే మన మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కష్టపడతారు. కానీ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, జ్వరం వచ్చినప్పుడే ఫ్రూట్స్ తినడం, కొంచెం లావ్ అయ్యాము అనిపించినప్పుడే వాకింగ్ చేయడం, లేదు కొంచెం మనకి మూడ్ వచ్చి ఏదో మోటివేషనల్ వీడియో చూసినప్పుడు మాత్రమే హెల్దీ ఫుడ్ తినడం, జిమ్కి వెళ్ళడం, ఇలాంటివి కాకుండా మనం రోజు ఆకలేసినప్పుడు భోజనం ఎలా చేస్తామో అలాగా ప్రతిరోజు మీ మీద మీరు ఒక గంట కేటాయించుకోకపోతే జీవితంలో చాలా అంటే చాలా సఫర్ అవుతారు చెప్తున్నాను. ఎందుకంటే 50 సంవత్సరాలు వచ్చిన తర్వాత వాకింగ్ చేయడం అనేది బూతు. 30 సంవత్సరాల నుంచే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మన ఒళ్ళు, మన శరీరం, మనం ఎలా ఉన్నామో అద్దంలో చూసుకుని సిగ్గుపడి ఈ రోజు నుంచే బయటికి వెళ్ళి ఒక అరగంట గంట వర్కౌట్ చేయడం అదృష్టం. ఇప్పుడు అదృష్టం నీ చేతిలోనే ఉంది. నాకు తెలిసి నువ్వు చూస్తున్నావు కదా, నీ ఏజ్ 20 ఉండొచ్చు, 25, 30, 35, 40, whatever it is, ఏదైనా సరే ఈ రోజు నుంచి మొదలుపెట్టు, నీ కోసం మొదలుపెట్టు. నీతో ఎవడున్నా లేకపోయినా, ఇంక్లూడింగ్ మీ భార్య భర్త మీతో లేకపోయినా, మీ పిల్లలు మిమ్మల్ని వదిలేసినా సరే, ఏది ఏమైపోయినా సరే, జీవితాంతం మీతో ఉండేది మాత్రం మీరు చచ్చిపోయేదాకా మీ హెల్త్ మాత్రమే. దాన్ని ఈ రోజు నుంచి మీరు కొంచెం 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 సంపాదించుకోవాలి. డబ్బులు ఎలా అయితే బ్యాంక్ సేవింగ్లో వేస్తున్నారో అలా ప్రతిరోజు 10 నిమిషాల నుంచి మొదలుపెట్టి 20 నిమిషాలు, 30 నిమిషాలు, 40 నిమిషాలు, ఒక గంట నీ మీద నువ్వు టైం స్పెండ్ చేసుకున్నప్పుడు ఇంకెందుకు? పొద్దున్నే లేచి బయటికి రా, వీధిలో నుంచి చూడు, ఆ వీధిలో కుక్క ఉంటుంది, దాని పక్కన నువ్వు ఉంటావు, మీ ఇద్దరే కింగ్స్ ఆ వీధికి. ఎంత ప్రశాంతంగా ఉంటుంది తెలుసా? ఏదో గొడవ ఉండదు, ఏదో నాయిస్ ఉండదు, చాలా చల్లగా ఉంటుంది. కార్బన్ డైఆక్సైడ్లన్నీ బెడ్రూమ్స్లో, హాల్లో, ఇళ్లల్లోనే తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే జనాలు ఇంకా బయటికి రాలేదు, కొంపల్లోనే ఉంటారు కాబట్టి. బయటకు వచ్చిన నువ్వు ఆ టైంలో, నిజం చెప్తున్నాను, నాకు ఆయన గురించి చెప్తుంటే చెమటలు పట్టేస్తున్నాను నేను తలుచుకుంటా ఉంటే. ప్రతిరోజు ఒక గంట నీ మీద కేటాయించుకుంటే హ్యాపీగా చచ్చిపోతావు.
రోగాలు అంటావా, నువ్వు ఏం చేసినా ఎలా చేసినా వస్తాయి, కానీ 40 సంవత్సరాలకు వచ్చేయి 50 సంవత్సరాల తర్వాత వస్తాయి. ఈ 10 సంవత్సరాలు నువ్వు హ్యాపీగా ఉంటావు కదా. ఇంత బతుకు బతికింది దేనికి? రోగాలు రొచ్చులతో పడి ఆడడానిక? అంత డబ్బు ఉంది, చిటికేస్తే గంటకి ₹1 కోటి తీసుకునే డాక్టరు అంబానీ ఇంటి ముందు చేతులు కట్టుకుని నుంచుంటాడు. అలాంటిది నేను చాలా సఫర్ అయ్యాను, నాకు అన్నీ ఉన్నాయి, నేను గోల్డెన్ స్పూను, నేను నా అంత అదృష్టవంతుడు ఉండడు అని మీరు అనుకుంటారు, కానీ నేను అంత హ్యాపీగా ఏం పెరగలేదు, అన్నీ ఉన్నాక నాకు ఆరోగ్యం లేదని తను పైకి ఏడవలేదు, కానీ తన మాటల్లో తన కళ్ళల్లో కనిపించినాయి. సో అలా కనిపించింది కాబట్టి వాళ్ళ నాన్న అంబానీ ఏడ్చేశాడు ఆయన. ఆ క్లిప్ మీరు చూడొచ్చు, నేను ఈ వీడియోలో ఎండింగ్లో కానీ ఎక్కడ మధ్యలో ప్లే చేస్తాను మీకు. సో ఇంత బ్యూటిఫుల్ లైఫ్లో మనల్ని మనం ఆర్గనైజ్ చేసుకోకుండా, మన మీద మనం టైం ఇన్వెస్ట్ చేసుకోకుండా, ఎప్పుడూ ఇంకా సంపాదన లేదంటే ఆడి గొడవ ఈడి గొడవ, ఆడి తినేసాడు, ఈడి మోసం చేసాడు, ఆడు వదిలేసాడు, ఈడి ప్రేమించి వదిలేసాడు, ఈడి నమ్మక ద్రోహం చేసాడు, ఇదేనా? నీకు నువ్వు ఎంత ద్రోహం చేసుకుంటున్నావో తెలుసా? నీ బాడీ మీద కాన్సన్ట్రేట్ చేయకుండా నువ్వు ఎంత ద్రోహం చేస్తున్నావో తెలుసా? ఆ పొట్ట ఏంటి బాసు, 30 సంవత్సరాలకి ఆ డబల్ చిన్ ఏంటి, బొగ్గలేంటి, ఫేస్ ఇంత అయిపోయింది. అద్దంలో చూసుకున్నావు ఎప్పుడైనా? ఒకసారి బయటికి వెళ్ళు, ఒక సంవత్సరం కాన్సన్ట్రేట్ చేయి. సంక్రాంతి వెళ్ళిపోయింది, వచ్చి సంక్రాంతి కల్లా నన్ను చూసిరే భలే తయారయ్యేవరా అని ఎవరి చేతన్నా అనిపించుకో, అప్పుడు నువ్వు కోటీశ్వరుడి. ఇంకెంతకంటే ఏం చెప్పదలుచుకోలేదు. నీ ఇష్టం, రేపొద్దున్న నుంచి లేస్తావు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అది నీ సంపద. ఈ రోజు నుంచి పోగు చేసుకో. నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎలా అయితే పెరుగుతుందో అలా నీ బాడీలో ఉండే కొవ్వు కూడా తరిగిపోవాలి. తరిగిపోయి గాలేస్తే ఎగిరిపోయేలా కాదు, కానీ ఒక మంచి పర్సనాలిటీలోకి రా. ఈ 30 to 45 మధ్యలో మాత్రమే నీ అందాన్ని నువ్వు బట్టలు ఇప్పుకుని అద్దం ముందు చూసుకునే అంత బ్యూటిఫుల్గా తయారవ్వగలిగే అంత బ్యూటీ నీ దగ్గర ఉంది. కానీ దానికోసం నువ్వు డైలీ ఒక గంట నీ మీద నువ్వు ఖర్చు పెట్టాలి. లక్షలు వేలు పోసేసి జిమ్ములు చేయవసరంలా. ఒక 5 లేదా 10 కిలోమీటర్లు నడవగలిగితే చాలు. అది కూడా నడవలేను, అలాగే చెప్తారులే, నన్ను బద్ధకం గెలుస్తుంది, నిన్ను బద్ధకాన్ని గెలవలేకపోతున్నాను అని చెప్పి ఒప్పుకుని నువ్వు ఓడిపోయినట్లయితే నీ ఇష్టం.